హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే దోతీ పైజామా అయితే కటింగ్ అయితే చూపిస్తున్నానండి. చాలా సులువైన పద్ధతిలో మీకు అర్థమయ్యే విధానంగా అయితే చూపిస్తున్నాను. 2 ఇయర్స్ బాబు డ్రెస్ ఇది. ఇంకా దోతీ పైజామా చాలా వరకు అయితే అందరికీ కటింగ్ రాదు. మీరు స్కిప్ చేయకుండా, ఎక్కడికైనా స్కిప్ చేయకుండా మీరైతే చిన్న వీడియో ఇది ఎండింగ్ వరకు అయితే చూడండి. ఇది వచ్చేసి నేను ఇప్పుడు మెజర్ తీసుకున్నది అయితే 8 ఇంచెస్ అనేది మనకి వేస్ట్ సైజ్ అండి. 8 ఇంచెస్. బాబుది పాయింట్ లెంత్ వచ్చేసి 20 ఇంచెస్. 8 ఇంచెస్ మీరు కరెక్ట్గా అలా 4 ఫోల్డింగ్ చేసుకుంటారు కదా, అట్లా 8 ఇంచెస్ అయితే ఒక డబల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. దాని తర్వాత 20 ఇంచెస్ అయితే మనం లెంత్ అయితే చూసుకొని పెట్టుకోవాలి. 20 ఇంచెస్ మార్కింగ్ అయితే అక్కడ వరకు చేసుకున్న తర్వాతకి మనకి ఒక స్ట్రైట్ లైన్ మార్క్ అయితే చేసుకోవాలి. అలా చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం చిన్న ట్రిక్స్ ఉంటాయి అక్కడక్కడ, అవి ఒక్కటి చూసుకుంటే మాత్రం మనకు కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇంకా దీని తర్వాతనైతే మనకి కిస్తీ ఉంటుంది కదా, పాయింట్ కాళ్ళ దగ్గర కిస్తీ, ఇదైతే 6.5 తీసుకుంటున్నాను నేనైతే. కిస్తీ వెడల్పు ఇది, కిస్తీ వెడల్పు వచ్చేసి 6.5. ఇంకా మనం 3.25 దగ్గర ఒకటి లైన్ చేసుకుందాము, ఎందుకంటే సెంటర్కి కిస్తీ లెంత్ వస్తుంది. అది వచ్చేసి 6.5. 6.5 దగ్గర మార్క్ చేసుకున్న తర్వాతకి వి షేప్లో మాత్రం కిస్తీ ఆకారం అయితే వచ్చేస్తుంది. అలా వి షేప్లోనైతే మార్కింగ్ అయితే చేసుకోవాలి. చాలా సులువైన పద్ధతి అండి ఇది. ఇది ఒక్కటి చిన్నగా మీరు గమనించారనుకోండి, easy మెథడ్లో మీరు కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. అలా అంతవరకు అయితే నేను కటింగ్ చేస్తున్నాను చూడండి. ఆ మార్కింగ్ వరకు ఓన్లీ 20 ఇంచెస్, అది 8 ఇంచెస్ మనకి వేస్ట్ సైజ్ అది. ఇంకా కిస్తీ సైజ్ వచ్చేసి 6.5 బై 6.5 వస్తుంది. ఇంకా నెక్స్ట్ దోతికి మనకు ఫ్రిల్స్ వస్తాయి కదా, అది మాత్రం కిస్తీ నుంచి మనం కరువు ఆకారంలోనైతే మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఎంత ఫ్రిల్స్ కావాలంటే అంత లెంత్లో తీసుకోవచ్చు. ఇంకా మనకు ఒక 5-6 ఫ్రిల్స్ బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే 5-6 వస్తే సరిపోతుంది. నేనైతే మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఆ కిస్తీ అది ఫ్రిల్స్ గిన్న కిస్తీ కా నుంచి అలా అలా కరువు షేప్లోనైతే మనము తీసేసుకుంటే అవి మాత్రం ఫ్రిల్స్కి వచ్చేస్తాయి. చాలా ఈజీ పద్ధతి అండి. అందే మీరు స్కిప్ చేయకుండా చూసిరనుకోండి మీకు ఈజీగా అర్థమైపోతుంది. అదే దోతి మొత్తం కటింగ్ అదే వచ్చేస్తుంది. ఇంకా పైన మనకి 2 ఇంచెస్ ఎలాస్టిక్ వస్తుంది. అది నేను మళ్ళీ నెక్స్ట్ పార్ట్ 2లో పెడతాను. స్టిచ్చింగ్ అయితే చూసి నేర్చుకోవచ్చు. ఫస్ట్ కటింగ్ అయితే ఇదే అండి. కిస్తీ అయితే అలా కట్ చేసేసుకోవాలి. మనకి కాళ్ళ దగ్గర కిస్తీ అండి ఇది. మనము ఫస్ట్ 8 ఇంచెస్ తీసుకున్నది మాత్రం వేస్ట్ రౌండ్. అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు నేను ఫ్రిల్స్ పెట్టి చూపిస్తాను చూడండి, ఎక్కడెక్కడ ఫ్రిల్స్ వస్తాయి అనేసి. ఒక్క 10 నిమిషాలనైతే డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది అండి. 10 నిమిషాల దోతి అయితే అయిపోతుంది.
అది మొత్తం వచ్చేసి మనకు ఫ్రిల్స్ వస్తాయి. దోతికి ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది కదా, అది మొత్తం వచ్చేసి ఫ్రిల్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కరువు ఆకారంలో కట్ చేసింది మొత్తము. ఇది మాత్రం మనకి కిస్తీలో ఫ్రిల్స్ కూర్చుంటాయి కదా, ఇట్లా ఈ స్ట్రేట్ లైన్ మొత్తం మనకి 1 మీటర్ లెంత్ ఉంటుంది కదా, ఆ పొడవు మొత్తం మనకు ఒక బార్డర్ వస్తుంది. కాళ్ళకు దగ్గర మనకి బార్డర్ వస్తుంది కదా, అది మాత్రం బార్డర్ వచ్చేస్తుంది. ఇంకా అది వచ్చేసి మాత్రం అట్లా నేను ఫ్రిల్స్ పెట్టేది మాత్రము మనకి కిస్తీలో ఆ ఫ్రిల్స్ అయితే కూర్చోబెట్టాలి. 2 సైడ్స్ అయితే ఫ్రిల్స్ పెట్టాలి. ఆ ఫ్రిల్స్ పెట్టి కిస్తీలో కూర్చోబెట్టిన తర్వాతకి నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ కర్వాకారంలో ఉన్నాయి గిన మనకి 2 ఇంచెస్కి ఒక ఫ్రిల్స్ వస్తుంది. మనకి అది వేస్ట్ దగ్గర జాయింటింగ్ అయిపోతుంది. మనం పార్ట్ 2 అయితే చూద్దాము. ఓకేనా? కటింగ్ అయితే అర్థమైంది అనుకుంటే అర్థమైతే మాత్రం ఒక చిన్న కామెంట్ చేయండి. మీకు ఏదో అర్థం కాకుంటే మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకే, thanks అండి.